Hi friends, welcome to my YouTube channel. నేను కొత్తగా ఛానల్ పెట్టాను. మూవీ రివ్యూస్ అండ్ వేరే కంటెంట్ కూడా ప్లాన్ చేస్తున్నాను. ప్రజెంట్ మూవీ రివ్యూస్ స్టార్ట్ చేశాను. మీకు కానీ నా ఛానల్ నేను చెప్పే కంటెంట్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్న మన శంకర వర ప్రసాద్ గారు మూవీ చూడడం జరిగింది. మూవీ ఎలా ఉంది అంటే, యాక్చువల్గా సోషల్ మీడియాలో మన శంకర వరప్రసాద్ మూవీ మీద చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేశారు. అనిల్ రావిపూడి గారు ఈ సంక్రాంతికి దొరికేస్తారు, క్రింజ్ కామెడీ, స్టోరీ ఉండదు, ప్రతిసారి వర్కౌట్ అవ్వదు, ఈసారి పక్కా దొరుకుతాడు, ఫస్ట్ ఫ్లాప్ పడుతుంది అని కూడా ఇలా చాలా మిక్స్డ్గా ఒపీనియన్స్ ఉన్నాయి అనిల్ రావిపూడి గారి మీద. బట్ అనిల్ రావిపూడి గారు దొరకరు. ఎందుకంటే మూవీ విషయానికి వస్తే చాలా రోజుల తర్వాత చిరంజీవి గారు కామెడీతో వింటేజ్ చిరంజీవి గారు బ్యాక్ అనేలా చేశారు. 70+ ఇయర్స్లో ఆ గ్రేస్ ఏంటండి బాబు, ఆ స్టైలు, ఆ స్వాగు, ఆ కామెడీ టైమింగు ఊరికే అవుతారా మెగాస్టార్లు? స్టార్ ఒక్కరే, అది మెగాస్టారే. ఇలా ఇలా అండి చిరంజీవి గారు చేయాల్సిన మూవీస్. ఎందుకంటే చిరంజీవి గారి కామెడీ టైమింగ్కి చాలా ఫ్యాన్స్ ఉన్నారు. చాలా రోజులుగా ఆయన కామెడీ టైమింగ్ కామెడీ మిస్సింగ్. ఈ మూవీతో అనిల్ రావిపూడి గారు మనకి బాస్ is back అనేలా చేశారు కామెడీతో. మూవీ అయితే బాగుంది గాయస్, మీరు కూడా ఒకసారి చూసేయండి బాస్ మూవీని. అనిల్ రావిపూడి గారిలో మెయిన్గా the best నచ్చేది ఏంటి అంటే, ఆయన లిమిట్ బడ్జెట్లో తక్కువ టైంలో చెప్పి మరీ హిట్ కొడుతున్నాడు. ప్రొడ్యూసర్స్కి ఒక వరంలా మారాడు. సో మనం ఎలా చూసుకున్నా ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్స్కి దూరమైన టైంలో అనిల్ రావిపూడి గారు మళ్ళీ తన మూవీస్తో థియేటర్స్కి రప్పిస్తున్నారు. అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిల్ రావిపూడి గారు, హ్యాట్స్ ఆఫ్. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఈ జనరేషన్ టాప్ హీరోస్ కూడా కంటిన్యూగా పాన్ ఇండియా మూవీస్ కాకుండా లో బడ్జెట్లో ఎంటర్టైన్ మూవీస్ కూడా చేయాలని కోరుకుంటున్నారు ఆడియన్స్. మెయిన్గా ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ గారు, మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రభాస్ గారి నుంచి మంచి ఎంటర్టైన్మెంట్ మూవీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలా రావాలని కోరుకుందాం, వస్తాయని ఆశిద్దాం.
మన శంకర వరప్రసాద్ గారి మూవీ అయితే బాగుంది గైస్. మీకు కూడా నా రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching guys. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.